కాళ్ళు చేతులు కడుక్కుని రండి.
నేను నా కొంపకే వచ్చానా, కొంప తీసి పక్కోళ్ళ కొంపకెళ్ళానా?
చిచి, ఊరుకోండి, తీసుకోండి.
అరే
కబరెట్టాను, ఆ నరసం వస్తుంది. ఈ మందు కలిపిన పాలు దాని చేత తాగిస్తే రెచ్చిపోయి మదపిచ్చెక్కి ఆ రాజా మీద పడుతుంది. అప్పుడు వాళ్ళ రాసక్రీడలు అందరికీ చూపించి అతని వెధవని చేసి ఈ ఇంట్లోంచి పెడతాను.
అమ్మ నా చాకి.
రాణి, రాణి,
ఆ వస్తున్నా.
ఏంటి కబురెట్టావంట?
చూడు, ఆడదానికి ఆడదే సాయం. మనిద్దరి మనసుల్లో ఏమీ లేదని ఈ పాలు పంచుకుని తాగుదాం. అప్పుడే నా మనసు నెమ్మదిగా ఉంటుంది. తీసుకో.
గుక్కెడు పాలు తాగడానికి ఇంత బతిమాలాలా? ఇటు నేను తాగుతాను.
ఆగాగు, బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, ఆడది ఆడది కలిస్తే ఆకాశానికి బొక్కడుద్దని. ఇప్పుడు ఏ మూల బొక్కడుద్దో.
ఊరుకో అబ్బాయా, మేమన్నీ మర్చిపోయి అభిమానంగా మాట్లాడుకుంటుంటే నీ ఎటకారం ఏంటి?
ఏ నువ్వు తెంగర బుచ్చివి, కుర్రు అంటే కుర్రు అంటావు. ఆ ఊరుకో, ఉత్తుపాలేం బాగుంటాయి. రాణి, మీ బాబిచ్చిన ఓవల్టీన్ చెరువు గుప్పుడు ఇందులో వేసి కలుపుని తాగారనుకో, దాంతో మీ బంధం మరీ కమ్మగా ఉంటది. నువ్వు వెళ్ళాదట్రా.
అలాగే అండి.
ఇది నేను అట్టుకుంటా.
ఇదేంటి వాస్కో?
ఇది వాస్కోడి గామా. మూసుకో.
సారీ అండి, ఓవల్టీన్ అయిపోయింది.
పోనీలే, లేని దానికోసం లొట్లేసే కంటే ఉన్నది గుటకేస్తే మేలు. ఇది నువ్వు తీసుకో, ఇది నువ్వు తీసుకో. కానివ్వండి.
తీసుకో.
మంచి పిల్ల. అది సరే కదబ్బాయా, ఇందాక నువ్వు ఎందుకు గ్లాసులు
ఇంకా నన్ను నంజుకు తింటది.
ఇలాంటప్పుడు జారిపోతావంట. నేను ఇక్కడ ఉంటాను బాబు.
ఓ నర్సు నర్సు, నాకు భయంగా ఉంది. ఈ వాళ్ళకి నాకు కొంచెం తోడుగా పడుకోవా?
పిలుస్తుంటే ఎరగడిగేస్తావంటి, లోపలికెళ్ళు.
ఓ ఒంటరిగా దొరికితే నాకు నంజుకుంటుంటుంది. తలుపు తీ నర్సు.
ఏయ్ నా జాకీ, రా రా
ఇదిగో సురమత, యాదగిరి మామ కొంచెం తలుపు తీరా.
రా రాజా రా. భయమా? భయం లేదు, రా. రా రాజా. Raja, Raja, I love you Raja.
Rama,
ఊరుకో అబ్బాయా, జరిగిన దాన్ని తలుచుకొని ఊరికే కుళ్ళి కుళ్ళిపోతే ఏమి లాభం? రిక్షా అన్నాక పంచర్ కాకుండా ఉంటుందా? చేప అన్నాక పులుసు కాకుండా ఉంటుందా?
ఇది అందరికీ ఎప్పుడో ఒకప్పుడు అయ్యేదే.
కాకపోతే నీకు ఏకాదశి రోజు అయింది, అదే పుణ్యం.
ఏం పుణ్యమో పాపమో, నేను ఈ బాడీని కొంచెం కూడా జంకనే కూడా చూసుకున్నాను. అలాంటిది ఏమాత్రం మన సైడ్ నుంచి ప్రిపరేషన్ లేకుండా.
ఊరుకో అబ్బాయా, పెద్దోళ్ళ పనులన్నీ ప్రిపరేషన్ లేకుండానే జరుగుతాయి. ఇప్పుడు సరేగానే జంపరో జంపరో జంపర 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 జంపరో.
నామినేషన్ క్యాన్సిల్ ఎందుకు?
ఇప్పటికే మీ మీద 1,90,000 మర్డర్ కేసులు ఉన్నాయని, తాజాగా మీ అల్లుడు గారి మీద కూడా మీరు హత్యా ప్రయత్నం చేయించారని ఎలాగో ఎలక్షన్ ఆఫీసర్లకి తెలిసిపోయింది. నేను చెప్పలా, ఈ హత్యల ఫ్లాష్ బ్యాక్ పుణ్యమాని ఎన్నికల నుంచి మిమ్మల్ని క్షవరం చేశారు.
బాగా చెప్పావు. సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు, ఇవ్వు, సెకండ్ ఇవ్వు.
సార్, నిజంగా సెకండ్ ఇచ్చారా?
ఎంత మంచి శుభవార్త, ఎంత ఫ్రీగా ఉంది. Free, I'm a free bird. ఎంత హాయిగా ఉందో, ఎంత నరకం. ఇన్నాళ్ళు ఓట్లు పడతాయో లేదో, గెలుస్తానో లేదో అని ప్రతి వాడికి భయపడ్డాను. కాదు, ప్రతి వెధవకి భయపడ్డాను. అందుకే నా కూతుర్ని వాడింటికి కుక్కని చేశాను. నా క్యారెక్టర్ నాలోనే కట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక free bird. I don't care for anybody. ఇక్కడ చూపిస్తాను ఈ జేకే రావు అంటే ఏమిటో.
ఏమండి కొంచెం తలుపు తీరా, మా అమ్మ రిలీజ్ అవుతుందండి.
ఆగాగు, ఏం కుదరదు.
అయ్యో, ఓ పెద్దనా, బాగున్నావా?
బాగున్నాను.
మా అమ్మని తీసుకెళ్దామని వచ్చాను, కొంచెం పంపించవా?
అదేంటి, మీ అమ్మగారిని ఉదయం రిలీజ్ చేశారుగా?
ఉదయమా?
అవును, మీ ఆవిడ రాణిగారంట, దగ్గరుండి తీసుకెళ్లారు.
రాణి,
ఏ,
మా అమ్మని ఇక్కడికి నువ్వు తీసుకొచ్చావు?
మీ అమ్మని నేను తీసుకొచ్చానా? లేదే.
లేదా?
లేదు, మీ అమ్మ పేరు వింటేనే నాకు అసహ్యం. అలాంటిది ఆవిడకి ఎదురెళ్ళి అత్తగారు మా ఇంటికి రండి అని బ్రతిమాలు తీసుకురావడానికి ఆవిడే పెద్ద పతివ్రత.
ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు.
ఇది నేను మాట్లాడుతున్నది కాదు, ఈ లోకం అంటున్నది. ఏ, నీ తల్లి వ్యభిచారి కాదా? నీ తండ్రిని చంపలేదా? హంతకురాలు కాదా? ఒక్కసారి కాదు, 1000 సార్లు అంటాను, నీ తల్లి హంతకురాలు, వ్యభిచారి.
పొద్దు పొడుస్తున్న సూర్యుడు వెలుగు చూడలేని గబ్బిలాలు, గుడ్ల గూబలు నా కుటుంబం మీద అలిన కట్టుకథే అది. మనుషుల మానాభిమానాలు పీక్కు తినే నీ తండ్రి, నీ పెద తండ్రి నా తండ్రిని ఎదిరించలేక వెన్నుపోటుతో రాసిన నెత్తుడి కథే అది.
వాడికి శిక్ష చాలు.
దొర, సత్య ప్రమాణంగా చెప్తున్నాను దొర, నాలో ఏ దురుద్దేశం లేదు. అమ్మగారు కాలు జారి పడిపోతుంటే పట్టుకున్నాను. ఆమె నాకు తల్లి లాంటిది, నన్ను నమ్మండి దొర.
తమ్ముడు, నీ వదిన మీద వేసిన వాడి చేతులు ఉండటానికి వీల్లేదు. నరికే.
ఉగ్రనారసింహుడతడు ఊరికి ఇలవేల్పు, అగ్నిహోత్రమై రగిలే రెండు కళ్ళ శివుడు, పల్లె ప్రజల గుండెలలో గుడిగట్టిన మాధవుడు, గుడిలో శిలకాడు అతడు జీవమున్న మానవుడు.
చెయ్యని తప్పుకు వాడి చేతులు నరకాలనుకుంటే ఇంతకాలం మీరు చేసిన తప్పులకి, అన్యాయాలకి, హత్యలకి మిమ్మల్ని ఎన్ని ముక్కలుగా నరకాలి. చీమల పుట్టలో పాములు దొరబడితే ఆ పాముల గొంతు చీమలు కొరికి చంపే రోజు మొదలైందిరా. కాళ్ళ కింద పడున్నారు కదా అని పేదల బ్రతుకులతో ఆడుకుంటే మీ పచ్చి నెత్తులతో ప్రతి పేదవాడి ఇంటి ముందు రక్తదీపం వెలిగిస్తాడు ఈ ధర్మారాయుడు. ఇది మీ పాపాలకు నేను గీస్తున్న ధర్మగీత. మీ అరాచకాలకు ఇదే ఆఖరి హద్దు. హద్దు మీరేరో, అదే మీ ఆఖరి రోజు.